Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే ఉన్నాయి, భారీ సైజులోనే ఉన్నాయి. అలాగే మరి వీటి ధర ఎంతో, వీటి వివరాలు అయితే కనుక్కుందాం. అలాగే చూస్తున్నారు కదా, మరి ఈ సంత వచ్చేసి early morning five to afternoon twelve దాకా అయితే జరుగుతుంది. అలాగే కోడలు అయితే భారీ సైజులో ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే అడుగుదాం.
ఎట్ట ఇస్తావు? ఎట్ట
మరి వాళ్ళైతే బేరం చేస్తున్నారు, చూద్దాం.
చెప్పు, ఇస్తావా? ఇంకెట్ట?
అటనే అనిపోలే నీకు.
ఎట్ట ఇస్తావు?
నువ్వు అదే చెప్పుకుంటున్నావు.
ఎంతకి? నలభై లోపల అంటే చెప్పు.
ఇది ఒకటి అడుగుతున్నారు.
అమ్మ చెప్పడమే అరవై చెప్తున్నాడు, రెండు తక్కువ రెండు తక్కువ అరవై చెప్తున్నాడు.
అంటే
చెప్పా లెక్క మీద చెప్పు.
బేరము చెప్పు అడిగేటప్పుడు చెప్పు. నలభై లోపల చెప్పు. ముప్పై ఐదు పడుతున్నాం.
నువ్వు అన్ని నువ్వే అంటావు, యాభై ఐదు ఇయ్యను అని.
అన్ని పనులు వేసినాయా? పనులు వేసినాయా? అన్ని పనులు వేసిందే
చూడు, ఏమన్నా చూడు, చూపించినా రాసిన.
చూపి. ఆ.
చెల్లు మంచి నువ్వు రైతు కదా. వీడియో తీస్తు.
ఎంత చెప్పినావు పెద్ద మనిషి? ఎంత చెప్పినావు? రెండు
రెండు ఎనభై చెప్పాను.
రెండు అరవై. ఒకటి, ఇది ఒకటి
ముప్పై.
ఒకటి ముప్పై. ఇచ్చే రేట్ ఏమైనా తగ్గుతా? ఇచ్చే రేటే ముప్పై. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఒక్కటే. అవులే, అడిగితే తగ్గుతావు ఎంత ఎంత అడిగితే ఎంతో అంత తగ్గుతావు అంటే. సైజ్ ఎంత ఉంటుంది పెద్ద మనిషి? తంతదబ్బా ఇద్దరు. మరి వాళ్ళైతే లక్ష ముప్పై దాకా అయితే అడిగి వినారు ఇందాక వాళ్ళైతే. మరి అతనైతే రెండుకు దగ్గర దగ్గర ఉన్నాడు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నంబర్ చెప్తావా బ్రో? సార్ నంబర్ చెప్తావా?
మాదే చెప్తాం.
చెప్పు.
రెండు చెప్తాం జానా. మంచి బ్యాలెన్స్ మా అన్న చెప్తాం.
చెప్పు, ఎవరిదైనా చెప్పు. అడిగి ఎవరైనా అడుగుతారనమాట వీడియో యూట్యూబ్లో చూసినప్పుడు. ఎవరైనా అడుగుతారు కోడే కావాలని నచ్చిన వాళ్ళు ఉంటే.
దళాడు పోదు.
నంబర్ చెప్పు.
Double nine zero eight nine zero one eight one five.
Double nine zero eight nine zero one eight one five.
నా చెప్తారు.
నీ నంబర్ మా ఏమైనా నమ్మకాలు ఉంటే కూడా పెడతాము, సరేనా?
రాజు అన్న.
రాజు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇందులో అయితే రైతు డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.